ఈ రోజుల్లో కాషాయ వస్త్రాలు ధరిస్తూ టీవీ, సోషల్ మీడియాలో కనిపించే ప్రతి వ్యక్తిని ఒక సన్యాసి అనుకుంటున్నారు. అసలు విషయం తెలియక ఈ సన్యాసులకు సమాజంలో పనేంటి అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. నిజానికి మన మధ్య ఉన్న వారిలో ఎంతో మంది ఆధ్యాత్మిక గురువులుంటే కొద్దిపాటి కపట గురువులున్నారు. ఈ వ్యత్యాసాలు ఏవీ తెలియక అందరూ సన్యాసులే అని భావిస్తారు. పురాణాల్లో వివరించిన సన్యాసి జీవితం పూర్తిగా చదివితే అసలు సిసలైన సన్యాసి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితంలో ఉండే కష్టాలు, తప్పులు చేస్తే అనుభవించాల్సిన శిక్షలు, ఇలాంటి ఎన్నో విషయాలుంటాయి. సో వాటన్నిటిని ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. మన కంటెంట్ని సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. దానితో నాకు నా టీం మొత్తానికి ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీ ముందుకు తీసుకురావడానికి ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పద్మపురాణం స్వర్గకాండ 59 అండ్ 60వ అధ్యాయాల కాంటెంట్. ఇందులో సన్యాసి జీవితం గురించి వ్యాస మహర్షి వివరిస్తున్నాడు. జీవితపు మూడో దశలో వనవాసిగా జీవించిన తరువాత ఆ మనిషి మెల్లగా నాలుగవ దశకి చేరుకొని అన్నిటినీ వదిలిపెట్టేయాలి. మనిషికి ఈ దశ పునర్జన్మ లాంటిది. నిప్పు లాంటి ఆత్మని శరీరంలో నింపుకొని అతను ఒంటరిగా జీవించాల్సి ఉంటుంది. ధ్యానం, సాధన, ప్రశాంతత, పరమాత్మ జ్ఞానాన్ని సంపాదించాలన్న ఆలోచనలో అన్నిటితో ఉన్న బంధాలు తెంచుకోవాలి. ప్రపంచాన్ని వదిలిపెట్టాలన్న ఆలోచన మాత్రమే అతని మనసులో ఉండాలి. అలా కాకపోతే ఆ వ్యక్తి సన్యాసిగా ఉండలేడు. ప్రజాపత్య అనే యజ్ఞం ద్వారా తన ఆస్తి సంపదలు మొత్తాన్ని దానం చేసి అగ్నియాగం పూర్తి చేసుకుని తెలుపు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి సన్యాసిగా జీవితం మొదలు పెట్టాలి. ఇందులో మూడు రకాలుంటాయి. కేవలం జ్ఞానం కోసం చేసేది జ్ఞాన సన్యాసం, వేదాలు అభ్యసిస్తూ చేసేది వేద సన్యాసం, అలాగే కర్మల ద్వారా చేసేది కర్మ సన్యాసం. సంతోషం, బాధ ఇలా అన్నిటి నుంచి విముక్తి, భయం లేకుండా స్థిరంగా ఉండే వాళ్లను జ్ఞాన సన్యాసి అంటారు. ఎటువంటి కోరికలు లేకుండా, అధికారం మీద వ్యామోహం లేకుండా కేవలం వేదాలు మాత్రమే చదువుతూ మోక్షాన్ని కోరుకుంటూ ఇంద్రియాలు అదుపులో పెట్టుకున్న వాళ్లను వేద సన్యాసి అంటారు. ఆత్మను శరీరంలో మోస్తూ తనను తాను పరమాత్మకు అంకితం చేసుకొని గొప్ప యాగాలు చేసే వాళ్లను కర్మ సన్యాసి అంటారు. ఈ ముగ్గురిలోనూ జ్ఞాన సన్యాసిని అందరికంటే గొప్పవాళ్లుగా పరిగణిస్తారు. అతనికి చెయ్యాల్సిన పనులంటూ ప్రత్యేకంగా ఏమీ ఉండవు. నేను అన్న భావన నుంచి విముక్తి పొంది భయం లేకుండా ప్రశాంతంగా ఉంటూ ఎటువంటి బాధలు సంతోషాలకు లోనవ్వకుండా కేవలం ఆకులు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఒంటిని కప్పుకోవడానికి పాత వస్త్రాలు ధరించి తిరుగుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఒంటిపై బట్టలు కూడా లేకుండా ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఆహార నియమాలు పెట్టుకుని గ్రామానికి వెళ్లి భిక్షాటన చెయ్యాలి. అందరికీ భిన్నంగా ఉంటూ కోరికలు లేకుండా కేవలం పరమాత్మ గురించి ఆలోచించాలి.
లౌకిక విషయాల్లో అంటే మెటీరియలిస్టిక్ థింగ్స్ కాకుండా తన మనసులోనే ఆనందాన్ని వెతుక్కుంటూ తిరగాలి. అతను మరణాన్ని లేదా జీవితాన్ని కోరుకోకూడదు. ఒక సేవకుడు తన యజమాని ఆజ్ఞ కోసం ఎదురు చూసే విధంగా మరణం కోసం ఎదురు చూడాలి. ఆ భగవంతుడిచ్చే జ్ఞానం తప్పించి ఇంకేమీ చదవకూడదు, వినకూడదు, ఇతర కార్యాల్లో పాల్గొనకూడదు. ధ్యానం చేస్తూ జ్ఞానమే అన్నిటికంటే ముఖ్యమైనది అని భావించే వాళ్లే పరమాత్మలో ఐక్యం అవ్వగలుగుతారు. మర్మాంగాలను కప్పుకోవడానికి ఒక చిన్న వస్త్రం ధరిస్తే సరిపోతుంది. అంటే ఏకవస్త్రులుగా నివసించాలి. జుట్టుని శుభ్రంగా కత్తిరించుకోవాలి, లేదంటే తలపై జట కట్టి ముడి వేసుకోవాలి. చేతిలో త్రిశూలం పట్టుకొని ఎటువంటి అధికారానికి ఆశపడకుండా ఎర్రటి వస్త్రాన్ని ధరించాలి. నిత్యం దీర్ఘమైన ధ్యానంలో ఉండాలి. ఒక గ్రామం దగ్గరలో చెట్టు కింద లేదా గుడిలో నివాసం ఉండాలి. శత్రువుని మిత్రుడిని ఒకేలా చూడాలి. అలాగే గౌరవం, అవమానం రెండింటినీ సమానంగా స్వీకరించగలగాలి. ఆహారాన్ని కేవలం భిక్షగా మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడూ ఒకే ప్రదేశం నుంచి ఆహారం తినకూడదు. ఒక సన్యాసి మాయ వల్ల లేదా వేరే ఏ ఇతర కారణాల చేతనైనా ఒకరి దగ్గరే భిక్ష స్వీకరించి నిత్యం తింటే అది వాళ్లపై ఆధారపడుతూ వారికి భారమవుతున్నట్టుంటుంది. ఈ పనికి ఏ గ్రంథంలో కూడా ప్రాయశ్చిత్త విధానం ప్రస్తావించబడలేదు. ప్రేమ ద్వేషాలకు దూరంగా ఉండాలి. రాయి, మట్టి ముద్ద, బంగారం మూడిటిని ఒకేలా చూడాలి. ఏ ప్రాణులకు హాని తలపెట్టకూడదు. మౌనంగా ఉండాలి. పూర్తిగా అన్ని కోరికలను వదిలిపెట్టాలి. ఎలాంటి మలినం అంటకుండా జాగ్రత్త పడాలి. తన మనస్సాక్షికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. సన్యాసులు ఒక్క వర్షాకాలంలో తప్ప మిగతా ఋతువుల్లో ఒకే చోట ఎక్కువ కాలం ఉండకూడదు. ప్రతిరోజు స్నానం చేసి కల్మషం లేకుండా సద్గుణాలతో జీవించాలి. చేతిలో కమండలం పట్టుకొని నిత్యం బ్రహ్మచర్యంలో నిమగ్నమై అడవిలో నివసించడానికి ఆసక్తి చూపించాలి. ఒకవేళ అతను ముక్తిని పొందడానికి గ్రంథాలు చదవడం, జంధ్యం వేసుకోవడం, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం, ధర్మం పట్ల కపటత్వం లేకపోవడం, అహంకారం లేకుండా ఉండటం, ఇతరులను నిందించకుండా ఉండటం, దుర్మార్గ స్వభావం లేకపోవటం, ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణంగా పొంది ఉండటం. ఒకవేళ ఈ లక్షణాలన్నీ కలిగి ఉంటే తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. ఓం అనే అక్షరాన్ని ఉచ్చరిస్తూ నిరంతరం ధ్యానం చేస్తుండాలి. తగిన ఆచారాల ప్రకారం స్నానం చేసి నీళ్లు తాగి తనను తాను శుద్ధి చేసుకొని జంధ్యం వేసుకొని ప్రశాంతమైన మనసుతో చేతిలో కుశదర్భ అంటే గడ్డి పరకలు పట్టుకొని తన ఎరుపు రంగు వస్త్రాన్ని ఉతికి ఒంటిపై ఉన్న వెంట్రుకలకు బూడిద రాసి ఉపనిషత్తుల్లో చెప్పిన దేవతలు లేదా పరమాత్మని ఉద్దేశించే శ్లోకాలు చదవాలి. సన్యాసాన్ని వదిలేసిన మనిషి ఒక బ్రహ్మచారిగా ఉంటూ తన కొడుకులతో కలిసి నివసించాలి. అతను ప్రతిరోజు వేదాలు చదవడం వల్ల ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు. ఇక సన్యాసి పాటించాల్సిన ప్రత్యేకమైన నియమాలు: ఇతరులకు హాని తలపెట్టకుండా ఉండటం, సత్యవాక్ పరిపాలన, దొంగతనాలు చేయకుండా ఉండటం, బ్రహ్మచర్యం, తపస్సు, క్షమాగుణం, జాలి, సంతృప్తి, ఉపనిషత్తుల జ్ఞానంపై నమ్మకం కలిగి ఉండటం, ప్రశాంతత, స్నానం చేయడం, ప్రతిరోజు 5 రకాల యజ్ఞాలు పూర్తి చేయడం, భిక్షాటన, సమానత్వం, యజ్ఞానికి సంబంధించిన శ్లోకాలు సమయానికి అనుకూలంగా పలకడం, రోజు గ్రంథాలు చదవడం, ఈ పనులన్నీ చెయ్యాలి. వీటితో పాటు సూర్యోదయం, సూర్యాస్తమం ఇలా రోజులో 2 సార్లు ఖచ్చితంగా గాయత్రి మంత్రాన్ని చదవాలి. నిత్యం పరమాత్మను ధ్యానిస్తూనే ఉండాలి. ఎప్పుడూ కేవలం ఒకరి దగ్గరే ఆహారాన్ని స్వీకరించకూడదు. కామం, కోపం ఇలాంటి వ్యామోహాలు ఉండకూడదు. 1 లేదా 2 వస్త్రాలు మాత్రమే ధరించాలి. తల మీద జటాజూటం వేసుకుని ఉండాలి. ఒంటి మీద జంధ్యం ఉండాలి. చేతిలో త్రిశూలంతో ఉండే జ్ఞానులు అన్నిటికంటే ఉన్నతమైన పరమాత్మను చేరుకుంటారు. ఇక వ్యాసుడు ఇవన్నీ చెప్పడం కొనసాగిస్తూ ఈ విధంగా తమను తాము అదుపులో పెట్టుకున్న సన్యాసులు ఫలాలు, దుంపలు భిక్షగా స్వీకరిస్తూ జీవితపు 4వ దశలో ఉంటారు. రోజంతా కాకుండా రోజులో కేవలం ఒక్కసారి మాత్రమే భిక్షాటన చెయ్యాలి. ఎక్కువసార్లు అలా చెయ్యాలన్న ఆలోచన ఏమాత్రం ఉండకూడదు. 7 ఇళ్లకు వెళ్లి భిక్ష అడగాలి. ఒకవేళ మొదటిసారి వెళ్ళినప్పుడు ఆహారం దొరకకపోతే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళకూడదు. పాలు పితకడానికి గోమాత దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలా అయితే తలదించుకుంటారో అదేవిధంగా భిక్ష కోసం ఒకరి ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు తలుపు దగ్గర ఆహారం కోసం ఎదురు చూస్తూ తల వంచుకొని నిలబడాలి. భిక్షాందేహి అంటూ స్వచ్ఛంగా మాటలు అదుపు చేసుకుని మౌనంగా నిలబడాలి. ఇక సేకరించిన ఆహారాన్ని తినడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. తగిన ఆచారాల ప్రకారం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు తాగి ఆహారాన్ని ముందుగా సూర్యునికి సమర్పించి తూర్పు ముఖంగా కూర్చొని తినాలి. పంచభూతాలకు కూడా సమర్పణలు చేసిన తరువాత ప్రశాంతంగా 8 ముద్దలు తినాలి. తరువాత నీళ్లు తాగి బ్రహ్మపై ధ్యానం చెయ్యాలి. సన్యాసులు వాడే 4 రకాల కుండల గురించి మను ప్రజాపతి ప్రస్తావించాడు. అవి గుమ్మడికాయ, చెక్క, మట్టి లేదా వెదురుతో తయారు చేయబడినవయ్యుండాలి. రాత్రి అవ్వకముందు అర్ధరాత్రి లేదా రాత్రి చివరి సమయంలో ప్రతిరోజు పరమాత్మని ఉద్దేశించి చీకటి వేళలో ప్రత్యేకమైన శ్లోకాలు చదువుతూ ధ్యానం చెయ్యాలి. పరమాత్మ విశ్వమంతటా వ్యాపించి ఉంటాడు. అన్నిటికీ మూలం ఆయనే. అంధకారాన్ని మించిన వెలుగు, చీకటిని మించిన వెలుగు, స్వయంగా ఉద్భవించిన వాడు, సంతోషంతో పాటు అద్భుతమైన ప్రకాశం కలిగిన వాడు, ప్రకృతి, పురుష, ఆకాశం, నిప్పు అన్నిటినీ మించినవాడు, శుభప్రదమైన వాడు. అన్ని జీవుల సారం పరమాత్మ స్వరూపం. ఆయన ఓంకారం చివరిలో ఉంటాడు. ఆకాశంలో ఉండే సనాతన పురుషైన విష్ణువుని తలుచుకుంటూ ధ్యానం చెయ్యడం వల్ల అనంతమైన సంతోషాన్ని, బంధాల నుంచి విముక్తిని పొందుతారు. ప్రపంచంలో ఉన్న మాయలు అన్నిటికీ, అన్ని ప్రాణుల జీవితానికి ప్రకృతే నివాసం. అందులోనే ఈ లోకమంతా లీనమైపోతుంది. మోక్షాన్ని పొందాలనుకునే వాళ్లకు పరమాత్మ నుంచి అద్భుతమైన ఆనందం లభిస్తుంది. అందుకోసం పరమాత్మని తలుచుకుంటూ జ్ఞానాన్ని పొందాలి. ఎప్పుడూ అతని గురించే ఆలోచిస్తూ మాటలను అదుపులో పెట్టుకోవాలి. ఇదే సన్యాసులకుండే గొప్ప రహస్య జ్ఞానం అంటారు.
ఎప్పటికీ ఈ విధంగా ఉండేవాళ్లు పరమాత్మ నుంచి సంపూర్ణమైన తృప్తిని పొందుతారు. కాబట్టి ఎల్లప్పుడూ జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నించాలి. ఆది భౌతిక జ్ఞానాన్ని పొందాలి, బ్రహ్మ జ్ఞానాన్ని అభ్యసించాలి. వీటి వల్ల బంధనాల నుంచి ఆ వ్యక్తి విముక్తి పొందుతాడు. ఎవరితోనూ కలవకుండా ఏకాంతంగా ఉంటూ పరమానందంతో అన్నిటినీ మించిన జ్ఞానం కోసం ధ్యానం చేయాలి. మనిషి ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నప్పటికీ అతని అస్తిత్వం ఇక్కడ లేదని తెలుసుకుని తన జీవాత్మ శాశ్వతంగా శుభప్రదంగా పరమాత్మలో లీనమవ్వాలి. సన్యాసుల కోసం నిర్దేశించిన ఈ నియమాలను ఉల్లంఘిస్తే ప్రతి నియమానికి ఒక్కొక్క ప్రాయశ్చిత్తం విధించబడింది. మనిషి కామానికి లోనయ్యి ఒక స్త్రీతో సహజీవనం చేస్తే అతను ప్రశాంతంగా స్వచ్ఛంగా మారి కృచ్ఛ్ర సంతాపన అనే ప్రాయశ్చిత్తం చెయ్యాలి. ఇందులో భాగంగా గోమూత్రం, పేడ, పాలు, పెరుగు, నెయ్యి, కుశదర్భ వీటితో పాటు నీళ్లను కలుపుకొని ఊపిరి పీల్చుకోకుండా తాగేయాలి. ఆ మరునాడు ఉపవాసం ఉండాలి. తరువాత తన మనసుని అదుపులో పెట్టుకొని ఆ సన్యాసి అతని శరీరాన్ని శుద్ధి చేసుకునే సాధన చెయ్యాలి. ఇది పూర్తయిన తరువాత తిరిగి ఆశ్రమానికి వెళ్లి చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఎవ్వరికీ హాని కలిగించకుండా, ధర్మానికి విరుద్ధం కాకుండా అసత్యం చెప్పడంలో తప్పులేదని జ్ఞానులు అన్నారు. కానీ అబద్ధాలు చెప్పడమే పనిగా పెట్టుకోకూడదు. పరమాత్మను చేరుకోవాలన్న ఉద్దేశమున్న సన్యాసి అబద్ధం చెప్తే ఒక రాత్రంతా ఉపవాసం చేసి 100 సార్లు ఊపిరి ఆపుకునే సాధన చెయ్యాలి. ఎంత అవసరమున్నా కూడా ఇతరుల దగ్గర దొంగతనం చెయ్యకూడదు. పురాణాల్లో స్మృతి చెప్పే దాని ప్రకారం దొంగతనానికి మించిన పాపం లేదు. ఇతరులకు హాని తలపెట్టడం, విపరీతమైన అత్యాస, ఎక్కువగా సహాయం అర్థిస్తూ ఉండటం, ఇవన్నీ ఆత్మజ్ఞానాన్ని నాశనం చేస్తాయి. ఈ ఆత్మజ్ఞానమే అన్నిటికంటే మించిన గొప్ప సంపద. ఇంకొకరి సంపదని దోచుకున్నప్పుడు వాళ్ళ జీవితం కూడా దూరమైపోతుంది. మళ్లీ చెడుదారిలోకి వెళ్లి జీవితాన్ని మార్చుకొని నియమాలను దాటి ప్రవర్తించకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ అనుకోకుండా ఎవరికైనా హాని తలపెడితే అతికృచ్ఛ్ర అనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇందులో మొదటి 3 రోజులు పగలు 3 ముద్దలు, తర్వాత 3 రోజులు సాయంత్రం 3 ముద్దలు, ఆ తర్వాత 3 రోజులు భిక్ష అడగకుండా ఏది దొరికితే అది తిని మిగిలిన 3 రోజులు ఉపవాసం చెయ్యాలి. అది కాకపోతే చంద్రయాన ప్రాయశ్చిత పద్ధతిలో రోజుకి 3 సార్లు స్నానం చేసి ప్రతి 15 రోజులకు ఒక్కొక్క ముద్ద ఆహారం తగ్గిస్తూ ఇంకొక 15 రోజులు గడిచే కొద్దీ ఒక్కొక్క ముద్ద ఆహారాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ ఎవరైనా స్త్రీని చూసినప్పుడు అనుకోకుండా వీర్యార్జన జరిగితే ఆ వ్యక్తి ఊపిరికి సంబంధించిన 16 రకాల సాధనలు ప్రాయశ్చిత్తంగా చేయాలి. వీర్యార్జన ఒక రోజు జరిగితే 3 రోజుల పాటు ఒక 100 సార్లు ఈ సాధన చెయ్యాలి. నిత్యం ఒకరి దగ్గరే భిక్షను స్వీకరించడం, తేనె, మాంసం మొదటి శ్రాద్ధ కర్మలో తినడం, ఉప్పు కలిగిన ఆహారం తీసుకోవడం ఇలాంటివి చేస్తే అందుకు ప్రాయశ్చితంగా ప్రజాపత్య అనే పద్ధతి పాటించాలి. 3 రోజులు పగలు, 3 రోజులు సాయంత్రం ఆహారం తీసుకుంటూ మిగతా 3 రోజులు అసలు భిక్ష అడగకుండా ఉండాలి.
ఎల్లప్పుడూ ధ్యానం చేసేవారి పాపాలన్నీ నశించిపోతాయి. కాబట్టి ఒక మనిషి నిత్యం విష్ణువుపై ధ్యానం చేస్తూ అందులోనే నిమగ్నమై ఉండాలి. అతను అన్నిటినీ మించిన గొప్ప పరమాత్మ స్వరూపం. ఆయనకు నాశనం, అస్థిరత్వం ఇవేవీ లేవు. ఆ పరమాత్మ అనంతమైన ఉన్నతమైన వాడు. అతన్ని మహాదేవుడనే పేరుతో పూజిస్తారు. జ్ఞానమే ఆయన నివాసం. ఆత్మజ్ఞానమే గొప్ప సూత్రం. మహాదేవుణ్ణి తప్ప వేరే దేవుణ్ణి పూజించకుండా అతన్ని అనుసరించడం వల్ల జీవాత్మ అన్నిటికంటే గొప్ప స్థానాన్ని పొందుతుంది. ఇక్కడిచ్చిన వివరణలో విష్ణువు, శివ ఇద్దరూ ఒకటే అనే అర్థం వచ్చేలాగా పద్ధతులను వివరించారు. ఎవరైతే జీవాత్మ, పరమాత్మ రెండు ఒకటేనని గుర్తించారో వాళ్ళు ఈ అనంతమైన సూత్రాన్ని, పరమాత్మకు సంబంధించిన జ్ఞానాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. కాబట్టి ఒక సన్యాసి ఎప్పుడూ ప్రశాంతమైన మనసుతో జ్ఞానాన్ని సంపాదించి ఎంత కష్టమైనా సరే నిత్యం ఆ పరమాత్మనే ఆరాధించాలి. ఈ నియమాలన్నీ చెప్పిన తరువాత వ్యాసమహర్షి, ఓ బ్రాహ్మణులారా, సన్యాసుల జీవితానికి సంబంధించిన ముఖ్యమైన దశ గురించి మీకు వివరించాను. ఇవన్నీ ఆ పరమాత్మ తరువాత బ్రహ్మాది ఋషులు చెప్పడం వల్ల తెలిసింది. పరమాత్మను చేరుకోవడానికి, అనంతమైన ఆనందాన్ని పొందడానికి ఇదే సరైన మార్గమని ప్రస్తావించబడింది. పరమాత్మపై మనసు లగ్నం చేసిన వాళ్లకు జనన మరణాలుండవు, అంటే మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. సో పురాణాల్లో వివరించిన విధంగా సన్యాసి జీవితం ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్లోడ్ అయ్యే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూస్తారు. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను మీ lifeorama, తిరిగి కలుస్తూనే ఉందాం.